జీవితంలో ఫస్ట్ ఇలాంటి పాము చూడడం. తోక మొక్క ఇంత ఉంది చూసారా, చాలా పెద్దగా ఉంది పాము అయితే. గాయస్ ఇంకో నేనైతే నా జీవితంలో చూడలేదు ఇలాంటి పాము, మీకు చూపిస్తాను రండి. అంటే చిన్న పనుండి వచ్చాను, కాకపోతే ఇంత పెద్ద పాము నేనైతే చూస్తాను అనుకోలేదు. దండి దీనిపై నాకు తెలిసిన దీన్ని కొండ సిలువేమో, కొండ సిలువ అనుకుంటే మనకైతే తెలియదు. ఇంకో అదిగో చూసారా, చూపించాము సరిగ్గా దగ్గర. అదిగోండి చూసారు కదా, చూపించాము ఒకసారి మీ గురించి ఒకసారి నా వైపు చూపించు ఒకసారి. ఇగో పట్టుకుని మరి చూపిస్తున్నాను. చాలా పెద్దగా ఉంది పాము అయితే. అది తెలిసిన మట్టుకి ఒక ఇరవై కేజీలు ఇరవై ఐదు కేజీలు వచ్చేద్దాము పాము. చాలా పెద్ద పాము, నా జీవితంలో ఫస్ట్ ఇలాంటి పాము చూడడం. ఒకసారి చూపించు మన వాళ్ళు సరిగ్గా దగ్గర దగ్గర చూపించు తలకే. ఇదిగో పాపం నిన్నో ఎప్పుడో చనిపోయినట్టుంది, చనిపోలేదు కానీ తాడు తాడు కట్టారంటే పాపం చంపేశారు దీన్ని. పాపం ఎవరికైనా ఇన్ఫామ్ చేసినా పాపం వాళ్ళ అట్టుకెళ్ళిపోయి వాళ్ళకే బాగుండేమో కానీ పాపం అనవసరం చేసి. ఇదిగో తోక మొక్క చూడండి, ఇట్రా మా ఒకసారి దగ్గర చూపించు సరిగ్గా. తోక మొక్క చాలా పెద్ద, ఇదిగో తోక మొక్క, తోక మొక్క ఎంత ఉంది చూసారా. మధ్యట్లో పాటు స్పైకెట్ స్మెల్ అయితే చాలా ఘోరంగా వస్తుంది, కడుపులో తిప్పేస్తుంది. మధ్యట్లో పాటు ఉంటుంది చూసారా, పాటు లేదు. అది తెలిసిన మటుకి కుక్కలు అట్టుకెళ్ళిపోయి ఉంటాయి ట్రాక్ పక్కన కదా. చూపించు ఇంకోసారి మన వాళ్ళు కరెక్ట్గా చూపించు తలకాయ. ఇదిగో చూసారు కదా క్లారిటీగా, ఇదిగో చూ లాగుతున్నారు పక్కే. నాకు తెలిసిన మటుకు ఇది కొండ సిలువేమో అనకొండ, కొండ సిలువ నాకైతే తెలియదు కానీ చాలా పెద్ద ఈ పాము. తిరిగేస్తుంది చూడండి. దీనివల్ల నా చేతులు గీతులు మొత్తం కంపు అయిపోతాయి ఈరోజు. మీకు చూపిద్దామని ఇంకేం కాదు, ఇందాక చూశాను, మీకు చూపిద్దామని మళ్ళీ వీడియో స్టార్ట్ చేసి మీ గురించి. ఇదిగోండి, ఎక్కువ ఎక్కువ శాతం నాకు తెలిసిన అడవుల్లో ఇలాంటి పాములు ఉంటాయేమో కానీ నాకు తెలిసిన మటుకి కొండలు ఇలాంటివి ఉంటాయి. ఫస్ట్ టైం నేనైతే చూస్తాం, చాలా చాలా ఫస్ట్ నేనైతే ఇంత పెద్ద పాము నా జీవితంలో ఫస్ట్ టైం. ఏ ఏ నాకు తెలిసిన మట్టుకి ఏ తోటలో దొరికిందో ఇది, ఏ తోటలో దొరుకుంటుందేమో. స్మెల్ అయితే చాలా ఘోరంగా వస్తుంది.
సరే అయితే వెళ్ళిపోదాం. పక్క లాగేసాం కదా, తాళ్ళు కట్టారంటే పాపం చంపేశారు తాళ్ళు కట్టి. సరే అయితే చూశారు కదా, మీకు చూపిద్దాం, దాని మించి ఇంకేం కాదు. వెళ్ళిపోదాం. చాలా ఘోరంగా వస్తుంది స్మెల్. మన వాళ్ళకి ఒక్కసారి చూపించు తలకాయ కరెక్ట్గా. నాకు తెలిసిన మట్టుకైతే నాకు తెలిసిన మట్టుకైతే అమాంతంగా నాకు తెలిసిన నాకంటే ఒక నా నాకు తెలిసిన మట్టుకు ఒక ఆరు అడుగులు ఏడు అడుగులు పై కూడా ఉంటుంది. అది ఏడు అడుగులు మ్యాక్సిమం. ఒక మేకపిల్ల తినేద్దేమో అంత ఉంది ఇది. మేకపిల్ల పెద్ద పోతునే తినేద్ది ఇది. సరే అయితే వెళ్ళిపోదాం. చూపించు ఒకసారి. ఈగలు గట్ట మూగేసినాయి, చాలా కంపు దారుణంగా వచ్చేస్తుంది. వెళ్ళిపోదాం దా వెళ్ళిపోదాం. చూశారు కదా, వెళ్ళిపోదాం ఇంకొద్దు, ఘోరంగా వస్తుంది.